తిరుమలగిరి క్షేత్రంలో ఉన్నాను. ఇక్కడ మేము ఈ క్షేత్రం పైకి వచ్చే క్రమంలో ముందుగా మన ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం, తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం, దాని తర్వాత ఇక్కడ మన శివాలయాన్ని కూడా సందర్శించుకున్నాం. దీని విశిష్టత గురించి అయ్యవారు చెప్పిన మాటలు మీరు వినండి, ఎందుకంటే ఇది చాలా పురాతనమైనది మరియు ప్రసిద్ధిగాంచినది. ఇప్పుడు అయ్యగారు దీని స్థల పురాణం, ఈ విశిష్టత గురించి డీటెయిల్ గా చెప్పండి అయ్యగారు.
అయ్యా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి అంతా కూడా పుట్టలో ఉంటారండి. శ్రీనివాసుడే వైకుంఠం వదిలి భూలోకం వచ్చినప్పుడు లక్ష్మీదేవి కోసం వెంకటేశ్వర స్వామి తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ స్వామివారు ఏంటంటే విగ్రహంగా ఉండరు, రాతి పుట్టకే నామాలు కనిపిస్తూ ఉంటాయి. నామాల దేవుడని ఈయనకు పేరు అనమాట. ఉదయం 6 టు సాయంత్రం 6 దాకా మనం పూజలు చేస్తుంటే రాత్రిపూట మాత్రం ఇప్పటికీ దేవతలు వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎలా తెలుస్తుంది? పొద్దున్నే 6 తలుపులు తెరవగానే స్వామివారి చుట్టూరా నీళ్లు దర్శనమిస్తాయండి. అదే ఇక్కడ ప్రాముఖ్యత. తిరుమలగిరి ఏంటంటే అనుకుంటే రాలేరండి, అనుకోకుండా వచ్చేయడం తప్ప అనుకుంటే అస్సలు రాలేము. అంటే ఏదో పని పడి ఆగిపోతూ ఉంటారు ఎప్పటికప్పుడు. అంత విశేషం కలిగిన క్షేత్రం ఇది. ఓం నమో వెంకటేశాయ.
ఇది ఎక్కడెక్కడ అయ్యగారు?
ఇది జగ్గయ్యపేట నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే.
మనకి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి.
ఇదేది?
ఇది ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అండి.
ఎన్టీఆర్ డిస్టిక్ కానీ ఆంధ్రప్రదేశ్ తిరుమలగిరి గ్రామం జగ్గయ్యపేట నుంచి
ఆంధ్రప్రదేశ్, తిరుమలగిరి గ్రామం. జగ్గయ్యపేట నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే.
సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ గంగా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయం, తిరుమలగిరి గ్రామం. ఇది మన ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రము. ఇది జగ్గయ్యపేటకు 7 కిలోమీటర్ల దూరము, చిల్లకల్లు హైవే నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క క్షేత్రం ఉన్నది. స్వామివారు భారద్వాజ మహాముని ప్రతిష్ఠించబడిన స్వామివారి కోరుకోగా మనము నిత్యము అభిషేకం చేసుకునే విధంగా స్వామివారి వెంకటేశ్వర స్వామి గారు అవతరించారు. స్వామివారి యొక్క క్షేత్ర పాలకుడు శ్రీ గంగా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారు. ఈ స్వామివారి యొక్క దర్శనము, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మల్లేశ్వర స్వామి దర్శనం చేసుకుంటేనే క్షేత్ర దర్శనం కలుగుతుంది. అదేవిధంగా ఈ స్వామివారి యొక్క మహత్యం ఏంటంటే, ఎవరైనా సంతానం లేని వాళ్ళు సంతానం కొరకు చీర చెంగు చించి దాంట్లో ఒక 3 రాళ్ళు పెట్టి స్వామివారి దగ్గర అభిషేకం చేయించి కడితే సంవత్సరం కల్లా సంతానం కలుగుతుందని ప్రతీత. అదేవిధంగా ఎవరైనా ఇల్లు లేని వాళ్ళైనా 3 రాళ్ళు పెట్టుకుంటే కొండ దగ్గర స్వామివారికి నమస్కరించుకొని మళ్ళీ ఒక సంవత్సరంలో ఇల్లు కట్టుకునే యొక్క భాగ్యం కూడా స్వామివారి కలగజేస్తారు. అదేవిధంగా ఈ యొక్క స్వామివారికి నవాంజనేయ స్వాములు ఉంటాయి. స్వామివారికి మెట్ల మార్గంలో 2 ఆంజనేయ స్వాములు ఉంటారు. జంట ఆంజనేయ స్వామి, కింద రావి చెట్టు దగ్గర ఒక ఆంజనేయ స్వామి ఉంటారు. కొండ చుట్టూ మిగిలిన 5 ఆంజనేయ స్వాములు ఉంటారు. నవాంజనేయ క్షేత్రము. అదేవిధంగా స్వామివారి చాలా ఒకసారి కోరుకొని స్వామివారి దగ్గరికి రాకపోతే స్వామివారి అంటే ఏంటో కూడా చూపించే అంత మహత్యం కలిగిన స్వామివారు. ఈ విధంగా స్వామివారిని దర్శించు.
ఓకే స్వామి, అయితే ఇప్పుడు ఇది అది మన వెంకటేశ్వర స్వామి గురించి కొంచెం చెప్పండి స్వామి. వారు చెప్పారు, అది కూడా ఉంది కానీ చెప్పారు.
ఇది స్వామివారి యొక్క మల్లేశ్వర స్వామి వారి బ్రహ్మసూత్ర శివలింగం స్వామి చాలా విశిష్టము. స్వామివారికి ఒక్కసారి అభిషేకం చేస్తే 10,000 సార్లు అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో దసరా నవరాత్రులు మనకి మాఘ మాసంలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎక్కడైనా చుట్టుపక్కల ఎక్కడైనా 72 గ్రామాల్లో కానీ 3 జిల్లాల్లో కానీ ఎక్కడైనా పెళ్లి జరిగితే కంపల్సరీ స్వామివారిని దర్శించుకొని మెట్ల పూజ చేసుకొని దండాలు తీసుకొచ్చి మన యొక్క స్వామివారి దగ్గర తగిలిస్తారు. ఎక్కడా చూసి ఉండరు ఈ యొక్క పద్ధతి, మన యొక్క తిరుమలగిరి క్షేత్రంలోనే చూసి ఉంటారు. చాలా అరుదుగా కనిపించే ఒక దృశ్యము ఇది. శివకేశవులు ఒకే దగ్గర ఒకే కొండ మీద ఉండే యొక్క దృశ్యము ఈ యొక్క తిరుమలగిరి క్షేత్రము. ఎవరైనా సరే వెంకటేశ్వర వారి దర్శనం చేసుకున్న తర్వాత శివయ్యని దర్శనం చేసుకుంటేనే క్షేత్ర దర్శనం అందుతుంది.
అంటే గుట్ట ఎక్కేటప్పుడు ముందు ఆంజనేయ స్వామి,
ఫస్ట్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలి, తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని శివయ్యని దర్శనం చేసుకుంటేనే క్షేత్ర దర్శనం అవుతుంది కంపల్సరీ.
ఓకే, ఓకే ఓకే ఓకే. ఇంకా సరే, మామూలు జనాలకి ఏమి సందేశం ఇస్తారా?
స్వామివారి యొక్క ఎవరైనా మనస్ఫూర్తిగా ఒక్కసారి స్వామివారి మీ యొక్క ఏదైనా కోరిక తీరని కోరిక ఏదైనా కోరుకుని ఉంటే కరెక్ట్గా ఒక్కసారి దర్శనం చేసుకొని మళ్ళీ ఒక్క నెలలో దర్శనం చేసుకుంటే స్వామివారి యొక్క కోరిక కూడా తీరుస్తారు. 7 శనివారాలు స్వామివారిని దర్శనం చేసుకునే భక్తులు చాలా మంది ఉన్నారు. కోరిక కోరుకని ఒక శనివారం మొక్కుకొని అయ్యా నాకు ఈ కోరిక తీర్చు అని చెప్పేసి నీకు 7 శనివారాలు దర్శనం చేసుకుంటా అంటే కంపల్సరీ తీర్చే యొక్క కొంగు బంగారము మా యొక్క తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి వారు.
ఓకే.
శనివారం కాదు. అవో నవో భవతి జాయమానాన్నాం కేతరుష మేత్యగ్రే భాగం దేవేభ్యో వరదాధ్యాయతనం ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయు. తిరుమలగిరి వెంకటాచల స్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపయా కటాక్షకర సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తికర సిద్ధిరస్తు. లక్ష్మీ వెంకటాచల స్వామిని నమః. అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఈ స్వామంతా కూడా పుట్టలో ఉంటారండి. శ్రీనివాసుడు వైకుంఠం వదిలి భూలోకం వచ్చినప్పుడు లక్ష్మీదేవి కోసం వెంకటేశ్వర స్వామి చేరేసి పుట్టలో కూర్చొని ఆవు పాలు తాగిన దేవాలయం అన్నమాట.
నుండి హైదరాబాద్ కానీ, ఖమ్మం కానీ, విజయవాడ కానీ రకరకాలుగా అందరూ భక్తులు వెంచేయుచున్నారు. ఇటువంటి మంచి స్థల పురాణం కలిగిన ఈ యొక్క దేవాలయం గురించి మీకందరికీ వివరించాలనే ధోరణితోనే ఈ వీడియో రూపొందించడం జరిగింది మిత్రులారా. దయచేసి మీరు కూడా సమయం కల్పించుకొని ఈ యొక్క దివ్య క్షేత్రాన్ని సందర్శించాలని ఆశిస్తున్నా మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి మిత్రులారా. దైవ కృప మనతో పాటు మన బంధు మిత్రులందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ.